హలో అండి, నమస్తే. నేను లక్ష్మి. ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను మా సౌమ్య ఇద్దరం కలిసి మా ఊరికి వెళ్తున్నాము. అంటే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము అనమాట. మా చెల్లి వాళ్ళు వచ్చారంటే వెళ్తున్నాము. ఒకరేమో హైదరాబాద్లో ఉంటారండి, చిన్న చెల్లి. పెద్ద చెల్లి ఏమో బెంగళూరులో ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళ ఊరికి వెళ్ళి పండగ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింటే ఇంకా నేను కూడా వెళ్తున్నాను అనమాట. అంతకుముందు మా ఊరికి వెళ్ళాలంటే కొంచెం దూరం అయ్యేదండి, కానీ ఇప్పుడు చాలా దగ్గరగా అనిపిస్తుంది అనమాట. ఫ్లైఓవర్ కట్టారు, అలాగే 4 వే కూడా వేశారనమాట. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి మా ఊరి అంటే అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఊర్వశి అని చెప్పి థియేటర్ ఉంటుందండి. అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళే మా చుట్టాలన్నమాట. వాళ్ళ థియేటర్ అది. ఇదంతా కూడా స్కూళ్ళు, హోటల్స్ అన్నీ ఇక్కడ పెట్టారండి. చాలా మొత్తం కలిసిపోయిందనమాట. ఖమ్మం నుంచి ఓంకారపురం మా ఊరి దగ్గరికి మొత్తం మధ్యలో కలిసిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అంతకు ముందు కంటే ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది. ఇది వచ్చేసి కోల్డ్ స్టోరేజ్ అండి. మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. అమ్మ వాళ్ళు కూడా ఏమైనా ఎక్కువగా పండినప్పుడు ఇక్కడ దాచుకుంటూ ఉంటారనమాట. ఇంట్లోకి పురుగులు పడుతూ ఉంటాయి కదా ఎక్కువ తీసుకున్నప్పుడు, ఇంకా ఇక్కడికి వచ్చి లోపల పెడుతూ ఉంటారు. రైతులందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు అక్కడికి తీసుకుని వచ్చి గోడౌన్లో దాచుకుంటూ ఉంటారనమాట రేటు లేనప్పుడు. నేను ఎక్కువ వీడియోస్ ఏం తీయలేదండి. ఇంకా వచ్చినామంటే మా సౌమ్య, ఇంకా మా చిన్న చెల్లి, పెద్ద చెల్లి పిల్లలు ఉన్నారు. అలాగే మా అన్నయ్య పిల్లలు కూడా ఉన్నారనమాట. ఇంకా అందరు కలిసి బాగా హగ్ చేసుకున్నారు. ఎక్కువ అంటే చాలా రోజులైంది కదా చూసేసరికి, అందుకే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వంట రూమ్లో డిస్కషన్ జరుగుతుంది ఏం చేసుకోవాలి అని చెప్పి.
అమ్మ స్వీట్ తినాలమ్మ ఈరోజు. నిన్న కారం అంతా కొట్టుకున్నారు కదా.
అందరం వస్తే మాత్రం తెలిసిందే కదా హడావుడి. ఇంకా చుట్టూ కూర్చొని భక్ష్యాలు చేసుకొని తింటూ ఉన్నామన్నమాట.
అందరు కలిసి ఒకటే తింటున్నారు చూడు.
నేను ఖమ్మం నుంచి వెళ్ళేసరికి భక్ష్యాల పిండి అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇంకా తర్వాత అవి తినేసి ఇంకా కొంచెం సేపటికి అన్నం తింటున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా మా నాన్న చుట్టూ కూర్చోబెట్టుకొని ఎలా తినిపిస్తున్నారో. చిన్నప్పుడు కూడా మమ్మల్ని ఇలానే కూర్చోబెట్టుకొని అందరికి కడుపు నిండా పెట్టేవాడండి. తర్వాత నాన్న తినేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఇంకా మన వాళ్ళు మనవరాళ్ళు వచ్చిన తర్వాత మమ్మల్ని మాకు పెట్టడం లేదు, కానీ అంతకుముందు మాకు అందరికీ ఇలానే కూర్చోబెట్టి పెట్టేవాడు. పెళ్ళైన తర్వాత కూడా కొన్ని రోజులు పెట్టారు. ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి పెట్టడం స్టార్ట్ చేశారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అందరు కూర్చొని తింటూ ఉంటే.
పెద్దమ్మ హాయ్. మా శిల్పత, లక్కీ తాత హాయ్. శిల్పత హాయ్ లేదా?
అయితే నేను వీడియో ఎక్కువ తీయలేదండి, ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి తప్పకుండా.